హాయ్ ఫ్రెండ్స్, గ్రేప్స్ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, జ్యూసులు తీసుకోవడం వల్ల కొంచెం మనకి ఎనర్జీగా ఉంటుంది, అలాగే వేడి చేయకుండా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా శుభ్రంగా నీట్గా అయితే గ్రేప్స్ కడుక్కోవాలి. డస్ట్ మట్టి ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు కడుక్కున్న తర్వాత మిక్సింగ్ జార్ తీసుకొని అందులో గ్రేప్స్ వేసాను. ఇప్పుడు ఒక స్పూన్ షుగర్ వేసుకొని కొంచెం వాటర్ అయితే పోస్తున్నాను. కూలింగ్ వాటర్ ఎక్కువగా వేసుకోము మేము, మీకు కావాలంటే ఐస్ క్యూబ్స్ అయినా కూలింగ్ వాటర్ అయినా వేసుకోవచ్చు. మిక్సీ పట్టేసిన తర్వాత వడపోసుకునే చిక్కంతో జ్యూస్ అయితే వడపోసుకుంటున్నాను. అలా ఉంటే పిప్పి ఉంటే టేస్ట్ ఉండదు ఫ్రెండ్స్. వడపోసుకున్న తర్వాత గాజు గ్లాసులు అయితే పోస్తున్నాను. జ్యూస్ అయితే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఒకవేళ మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.